ప్రభుత్వ అధికారులు లంచం వాసన వస్తే తప్ప వాళ్ళ టేబుల్పై అప్లికేషన్ ఫైల్పై చేయి పెట్టరు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. మరి పై అధికారుల నుండి వచ్చిన ఆదేశాల్ని లెక్కచేస్తారా అంటే సామాన్యుల విషయంలో ఏదైనా ఒకటే. ఇండియా ప్రెసిడెంటు దగ్గర్నుండి వచ్చిన ఆదేశాలను కూడా పట్టించుకోకుండా ఓ సామాన్యుడు పెట్టుకున్న ఆర్జీని లెక్కచేయకుండా వాళ్ళ అధికార అహం చూపించిన అధికారులకు ఓ సామాన్యుడు ఎలా బుద్ధి చెప్పాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే దానికి ముందు చిన్న రిక్వెస్ట్. మా వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతున్నారు. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మేమిచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చివరిలో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. అతని పేరు హక్కుల్. ఉత్తరప్రదేశ్ బస్తీ జిల్లాలోని లారా గ్రామానికి చెందిన హక్కుల్ స్థానికంగా ఉన్న గ్రామాల్లో మనుషుల నుండి పాములను రెస్క్యూ చేస్తూ పాము పట్టేందుకు పిలిపించిన వాళ్ళ దగ్గర నుండి చిన్న మొత్తంలో డబ్బు తీసుకుని ఆ డబ్బుతోనే బ్రతికే వ్యక్తి. అయితే అలా తన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో నిరంతరం ఎప్పటికప్పుడు పాముల బెడద ఉంటూనే ఉండేది. ప్రతిసారీ గ్రామస్తులు హక్కుల్ను పాములు పట్టడానికి పిలిపించేవారు. అలా ఒక నెలలో కనీసం ఇరవైకి పైగా పాములను పట్టుకునేవాడు హక్కుల్. అయితే అలా పట్టుకున్న పాములన్నిటినీ గ్రామాలకు దూరంగా తీసుకెళ్లి వదిలేయాలి. కాని ప్రతిసారీ హక్కుల్ ఆ పని చెయ్యలేడు. అందుకు గ్రామాలకు దూరంగా వెళ్ళాలంటే చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉండేది. ఆ కారణంగా హక్కుల్ ఆ పాములన్నిటినీ తన ఇంటికి తెచ్చుకొని ఇంట్లోనే ఉంచుకునేవాడు. అలా కొద్ది రోజుల వరకు ఇల్లంతా పాములతో నిండిపోయేది. అందుకే హక్కుల్ తాను రెస్క్యూ చేసిన పాములను ఉంచేందుకు కొంత స్థలం కేటాయించమని రాష్ట్రపతికి లేఖ రాశాడు. అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ ఆ లేఖను పరిశీలించి ఖచ్చితంగా హక్కుల్ కోరుకున్న విధంగా అతనికి కొంత భూమిని కేటాయించమని సదరు రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దాంతో హక్కుల్ ఆ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరగటం ప్రారంభించాడు. ఒకరోజు, ఒక వారం, ఒక నెల. పై అధికారుల నుండి ఆదేశాలు వచ్చినా హక్కుల్ని మాత్రం పట్టించుకోలేదు సదరు రెవెన్యూ అధికారులు. అలా కొన్ని నెలలపాటు ఆ ఆఫీసు చుట్టూ తిరిగిన హక్కుల్ తన ఓపిక నశించి ఓ రోజు తన స్నేహితుడి సాయంతో మూడు సంచులు తీసుకుని ఆ రెవెన్యూ ఆఫీసుకు వెళ్ళాడు. అతన్ని చూసిన అధికారులకు ఏం అర్థం కాలేదు. హక్కుల్ రెవెన్యూ ఆఫీసు బయట నుండి తలుపులు లాక్ చేసి ఆ సంచులని ఆఫీసు మధ్యలో గుమ్మరించాడు. అంతే, అధికారులందరూ కేకలు పెడుతూ ఎక్కడ పడితే అక్కడికి పరిగెత్తి ఓ పక్కకు చేరారు. ఆ సంచుల్లో ఏముందో తెలుసా? మూడడుగుల కట్లపాము నుండి పదిహేనడుగుల కొండచిలువ వరకు తన దగ్గరున్న ముప్పై పాముల్ని తీసుకొచ్చి ఆఫీసులో వదిలేశాడు. అధికారుల కేకలు విని పరిగెత్తుకొచ్చిన జనాలకు ఆఫీసు బయట ఉన్న స్థలం కూడా సరిపోలేదు.
ఆ పాములు ట్రబుల్స్ పైకి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంటే సదరు అధికారులు ఆ టేబులుపై ఉన్న గుడ్డలతో అరుస్తూ, కేకలు పెడుతూ ఆ పాములను తరిమే ప్రయత్నం చేశారు. కానీ కొద్దిసేపటి వరకు ఆఫీసు నిండా ఎక్కడ చూసినా పాములు బుసబుసలే. ఆ పాముల్లో అతి భయంకరమైన నాగుపాములు కూడా ఉన్నాయి. ఆ తర్వాత రెవెన్యూ అధికారులు పోలీసులకు ఫోన్ చేయడంతో వాళ్ళు రంగంలోకి దిగి అక్కడ పాముల్ని వదిలేసి వెళ్ళిపోయిన హక్కుల్ని పట్టుకొని మళ్ళీ అన్ని పాములూ పట్టించారు. అసలు హక్కుల్ అలా ఎందుకు చేశాడో అన్న విషయం అంతా తెలుసుకున్న తర్వాత పోలీసులే దగ్గరుండి అతనికి ఇప్పించాలని చెప్పిన భూమిని వీలైనంత తొందరగా అందజేశారు. ఇదంతా రెండువేల పదకొండులో జరిగిన సంఘటన. అయితే ఆ తర్వాత హక్కుల్ రెండువేల పద్దెనిమిది ఓసారి పాముని పట్టడానికి పిలుపు రావటంతో బయల్దేరాడు. అలా పాముని పట్టుకునే క్రమంలో పాముకాటుకి గురయ్యాడు. హాస్పిటల్కు తీసుకెళ్తున్న సమయంలోనే అంబులెన్స్లోనే ప్రాణాలు పోగొట్టుకున్నాడు. మరి హక్కుల్ చేసిన పనిని మీరు సమర్థిస్తారా లేదా అనే విషయాన్ని కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రియల్ లైఫ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరో వీడియోతో మరో అద్భుతమైన వ్యక్తిగతతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఇక్కడున్న ఈ వీడియోలు కూడా చూసేసి మా వీడియోలు మరియు కంటెంట్ గురించిన సలహాలు, సూచనలు ఏవైనా ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. లేదా j media Telugu info at Gmail dot కామ్కి email చేయండి. మీ ప్రతి సలహాని, సూచనల్ని తప్పకుండా పరిగణనలోకి తీసుకుంటాం.